ఏ ఊరు అన్నవి మేకలు? మిమ్మల్ని అడుగుతున్నా, ఏ ఊరు అన్న మేకలు అని. ఏం రేటు చెప్పినారు జత?
జత 22,000 చెప్పిన చూడు, 22,000 చెప్పిన.
ఎంత అమ్మినారు?
21,000 అమ్మినాం.
అమ్మినారా? లాస్ట్ ఎంతకి ఇస్తారన్నా? ఎవరన్నా ఎంతకి ఇస్తారన్నా లాస్ట్కి? 20. వ్యాపారమా? ప్రతి వారం వస్తావా?
ప్రతి వారం వస్తాం.
రాకపోతే పై వాగుతుంది. నువ్వు ప్రతి వారం కనపడాలి నాకు ఈడ.
ప్రతి వారం నువ్వు రావద్దు, నీకు అవుతుంది.
నేను కంపల్సరీ వస్తారా? చెప్పు నంబర్ చెప్పు.
6302 24 73 89.
పేరు?
అంజీ.
అంజీ. ఎవరు? బండపల్లె. 6303 అని అంజీ నంబర్ చెప్పినాడు. బాగా టైం పాస్ కాల్ చేయండి. అబ్బాయిని బాగా విసిగించండి. ఈ అబ్బాయిని మాత్రం, మిగతా దానిలో మాత్రం విసిగించొద్దండి. ఈ అబ్బాయిని నిద్రపోని కూడా విసిగించాలి చూడు.
మంగనాడు మరి.
నువ్వే 6 నంబర్ చెప్పినావు, ఆల్రెడీ 10 నంబర్లు వచ్చినాయి దీంట్లో. 10 నంబర్లు చెప్పేసినావు.
బాబు చెప్పినా మంగనాడు మరి చెప్పిన దాంట్లో
ఆడల నంబర్ కాదు నీకు, విసిగించాలి బాగా నిన్ను. ఎవరో బా గొర్రెలు కటారకొండ. ఏం చెప్పినారు జత? 20. ఎన్ని వేసుకొచ్చిటివి? ఎన్ని అమ్మినావు? 10 అమ్మినావు. వ్యాపారమేనా? చెప్పు. రా ఇక్కడ రా. మంచిని చూసి నవ్వడం కాదు, మంచికి వచ్చి మాట్లాడాలా. పాప వ్యాపారం జరుగుతుంది.
15 పైన అయితే అడుగు, లోపలైతే అడగాలి. 15 పైన అయితే అడుగు, లోపలైతే అడగాలి.
15 పైన పోతే సన్న పిల్లలు అవి, ఏ లావు పిల్లలు అవి, ఏ లావు పిల్లలు కాదు. పడు
ఎవరన్నా?
పల్లె
బండపల్లెనా?
పడు.
యా బండి పని
ఈ ఇస్తుంటారు ఒకటి బండపల్లె.
ఏంటో
ఏంటి రోజు నీకేం పాటు నువ్వు ఎంత లాస్ట్
లే నీ కాడ ఏమైనా ఉన్నాయని చెప్పి ఇప్పుడే మనిషిని పంపిస్తా బండపల్లెకి. మరి సుకుమారిని పంపించాలా, సాకులను పంపించాలా, అనేసి పంపించాలా, లేకుంటే మీ ఊరు ఎవరిని పంపించాలా?
వాడు అంటాడు.
ఎవరిని పంపించాలా?
నువ్వు రేటు చెప్పు, నువ్వు రేటు చెప్తే
వచ్చాయంటే చెప్పు పంపిస్తా. 10,000 కంట
11,000 అని నేను.
కొంచెం ఉండాలా శంకర్ అంకుల్? ఎట్లా వచ్చాయి?
నువ్వు కొంచెం 16,000 చెప్తా కొనాలా నేను? 16,000 కొనాలా?
15 పైన అడగను, 16,000 చెప్పరా, 15 పైన అడగను.
నువ్వు ఇచ్చే రేటు చెప్పు, అందువల్ల నేను అడుగుతానా?
ఎట్ వేసుకుంటావు?
నువ్వు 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 చెప్తే నేను అడుగుతాను, నువ్వు చెప్పు.
200 తక్కువ 16 చెప్పు.
మాట చెబుతా పేరా.
15 పైన అడుగుతారా? 15 పైన అడిగితే బేరం.
దీనికెలా చూడు, దీనికెలా చూడు. ఎట్లా ఆరు పిల్లలు ఉన్నాయి.
ఇది ఎంత అమ్ముతావు? 8,000కు అమ్ముతావా?
ఇది నమ్ముతావా? ఇది 9,000కు అడుగుతున్నారు.
అమ్ముతావు?
వీళ్ళు అడిగినారు. ఈ మనిషి అడిగినాడు.
9,000కి ఎవడు కొనేటోడు?
ఈయన అడిగినాడు.
కొను ఈ దుడ్డు 9,000 ఇయ్యి మరి.
15 పైన అయితేనే.
ఒక మాట్లాడితే అయిపోయినా రేటు.
15 పైన అయితేనే. 15 పైన అయితేనే.
అవునన్నా, నువ్వేదో 14, 15 అంటే ఏ అంత రేటు పోతాయా నీకు అవి?
ఒకటి నా సొమ్ము నా కాడ ఉంటుంది.
ఎంత పోతాయంటావు రేటు మరి? ఎంత పడతాయంటావు?
పైకి కొట్టి ఆయన కాడ నాకు పైకి కొట్టి.
లాస్ట్ 11,500 ఇస్తా.
జత 11,500. నువ్వెంతరా తమ్ముడు మోహను?
11,500 లాస్ట్. మరి 11,500.
ఎంత జత పెద్ద? 26తో పోయినాయా? యా ఊరు మంది? ఆలంకొండ. వ్యాపారమా పెద్ద వ్యాపారమాను? అతను చెప్పడు, అతని ఒకరు నేర్చుకున్నాడు బాగా మా బావ కాబట్టి. చెప్పు, సెల్ నెంబర్ చెప్పు, సెల్ నెంబర్ చెప్పు. నీ పేరు, సెల్ నెంబర్ చెప్పు.
ఏంటికి?
యూట్యూబ్లో కనపడతా, నీకు ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. చెప్పు.
76 74 04 91 26.
పేరు?
కోడి రాముడు.
కోడి రాముడు. ఊరు?
ఆలంకొండ.
ఆలంకొండ. నీ దగ్గర ఓన్లీ పొటేన్లు గొర్రెలేనా, ఎద్దులు, ఆవులు?
నన్ను కోడులు పోటీంది.
తమ్ముడు ఎవరు?
డోనేనా.
డోనేనా? పేరు?
మోహన్.
మోహన్. వ్యాపారమా?
వ్యాపారం.
ఎట్లా షెడ్లో ఉంటాయా? మీరు డైరెక్ట్ రైతుల దగ్గర కొనుక్కొస్తారా?
రైతుల దగ్గర కొనుక్కొస్తాను.
ప్రతి సంత చేస్తుంటావా?
ప్రతి సంత.
ఇది ఒక్కటేనా?
పొట్టేళ్ళ వ్యాపారం, గొర్రెల వ్యాపారం అన్నీ చేస్తాను.
ఎద్దులు?
ఎద్దులు.
ఎద్దులు కూడా, ఎంపవడ్లు అన్నీ ఉంటాయను. ఏం చెప్పినావు జత?
దీంట్లో సైజు ఉన్నాయన్న, ఇంకో సైజు, ఇంకో సైజు.
ఒక రెండు చెప్పు చాలు.
ఇది వచ్చేసి 8,000 కోటి వస్తుంది. ఇది వచ్చేసి 10,000 కోటి.
10,000 ఒకటి. చిన్నవి వచ్చేసి?
ఇవి జత 15,000 అట్లా వస్తాయి.
15,000 అట్లా. నీ సెల్ నెంబర్ చెప్పు.
84 988 48660.
ఓకే, మోహన్ కదా? ఓకే, మన మోహన్ సెల్ నంబర్ ఇచ్చినాడు. టైంపాస్ కాల్ చేయకుండా మీకు పొటేన్లు కావాలంటే పొటేన్లు, మేకపోతులు కావాలంటే మేకపోతులు, ఎద్దులు కావాలంటే ఎద్దులు, అన్ని రకాలు తీసుకోండి. దుమ్ము లేపుతాడబ్బా మా కమ్మగిరిగాడు వ్యాపారం. పెద్ద మనిషి అయితే ఒక కూర్చుంటాడు కానీ.
పెద్ద మంచి ఆడ కూర్చుంటే ఆడే.
ఇవి ఎవరురా?
ఇవిగానే మంచివి.
అన్నా నీవేనా? చూడు తండ్రి కొడుకు చేస్తున్నారు చూడు. ఏనా దాన్ని చేసినారా ఎనికి రాళ్ళు?
మళ్ళీ అయిపోయింది, 30 అయిపోయింది.
ఇవేం రేటు చెప్పిన పెద్ద మనిషి?
ఇవే 18.5 చెప్పిన.
18.5. నీ కాడ ఓన్లీ పొటేన్లు గొర్రెలేనా, ఎద్దులు ఎంపగొర్రెలు ఆవులు అన్నీ ఉంటాయా?
ఆవులు అన్ని ఆవులు కూడా పంపించు కదా.
సెల్ నెంబర్ చెప్పు.
సెల్ నెంబర్ 92441400647.
పేరు ఊరు?
ఎందుకంటే మారెప్ప.
మారెప్ప. ఈ సంతలో ఎవరు చూడలే ఇట్లా చెప్పినట్ట సెల్ నెంబర్. పెద్ద మనిషి బాగా కరెక్ట్ చెప్తాడు. ఎవరని చూడు సెల్ నెంబర్ చెప్పంటే నిన్న సంతలో ఎద్దుల సంతలో ఏ తలకాయలు తింటారు, అది తింటారు, ఇది తింటారు అని చెప్తారు. నంబర్ చెప్తే కొంతమంది టైం పాస్ కాల్ చేస్తారని పెద్ద మనిషి సెల్ నెంబర్ చెప్పినాడు. ఎవరైనా కానీ టైంపాస్ కాల్ చేయకుండా, పెద్ద మనిషి నిష్కించకుండా ఎంపగొడ్లు కావాలా, ఎద్దులు కావాలా, మేకలు కావాలా, పొటేన్లు కావాలా అన్నీ అడగండి. గొర్రెలు కూడా కావాలంటే కూడా అడగండి, చెప్తాడు పెద్ద మనిషి.
గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఇప్పుడు 90 గొర్రెలు ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయా? ఎవరికైనా కావాలంటే చూస్తారులే.
ఎప్పుడా మంచిగా కోళ్ళ మళ్ళీ
కోడి కూడా అమ్ముతాడు.
అమ్మాయిలు ఉన్నారా? అమ్మాయిలు కూడా ఉన్నారు.
ఏ
ఉన్నారు. 10 లక్షలు ఇచ్చేస్తున్నా మన వాళ్ళకి ఎవరికైనా.
నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. ప్రతి శనివారం డోన్ పొటేన్ల సంత అద్భుతంగా జరుగుతుంది. ఈ సంతలో వ్యాపారస్తులు, రైతులు, కొనుగోలుదారులు సెల్ నంబర్ చెప్తున్నారు. ఆ సెల్ నంబర్ని మీరు అలుసుగా తీసుకొని టైంపాస్ కాల్ చేయకుండా ఏం కావాలో అవే అడిగి తెలుసుకోండి, కానీ టైంపాస్ కాల్ చేయొద్దండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టండి. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుని టంగుమని కొడుతుంది గంట.